మా టీవీ ఛానల్ నుంచి మీకు వ్యక్తిగతంగా నష్టం కలిగించే
దాడులు చేసిన దుండగులు వెంటనే, దాడులు చేసిన దుండగులు వెంటనే. సిగ్గు సిగ్గు జర్నలిస్టులపై దాడి.
మహాన్యూస్ ఆఫీస్ మీద దాడి చేసిన అల్లరి మూకలను.
మీడియాపై దాడులను కాపాడుకుందాం పత్రికా స్వేచ్ఛను.
మహాన్యూస్ పై దాడి చేసిన గూండాలను వెంటనే మీడియా స్వేచ్ఛను, బీఆర్ఎస్ బీఆర్ఎస్ నేతల దాడిని వెంటనే ఖండించాలి. బీఆర్ఎస్ నేతల దాడిని వెంటనే, అరే దాడి చేస్తున్న కేటీఆర్ ను వెంటనే, నిజాలు మాట్లాడితే దాడి చేస్తున్న కేటీఆర్ ను వెంటనే, మీడియాపై దాడి చేస్తున్న కేటీఆర్ ను వెంటనే, డౌన్ డౌన్ బీఆర్ఎస్ గుండాలారా, డౌన్ డౌన్ బీఆర్ఎస్ గుండాలారా.
సోదరులారా,
డౌన్ డౌన్ బీఆర్ఎస్ కార్యకర్తలు, డౌన్ డౌన్ బీఆర్ఎస్ గుండాలు, డౌన్ డౌన్ బీఆర్ఎస్ గుండాలు.
దుండగులు ప్రచారణ పడి టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు రౌడీ మూకలను మహా టీవీ కార్యాలయంపై దాడికి ఉసిగొల్పడాన్ని సిగ్గుచేటుగా అయితే ఆయన సవాళ్లు ధైర్యంగా స్వీకరించలేనటువంటి కేసీఆర్, కేటీఆర్, ఎందుకంటే సవాల్ వ్యక్తి దొడ్డిదారిన తన రౌడీ మూకల కార్యాలయం పైన ఎవరైనా సరే దమ్ముంటే మీరు మా డిబేట్ రాండి. అది రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు మేధావి స్వేచ్ఛను కాపాడాలో అటువంటి వారే తాము చేసే
వెంటనే అరెస్ట్ చేయాలి కేటీఆర్ ను వెంటనే.
పత్రికా స్వేచ్ఛను బీఆర్ఎస్ అల్లరి మూకలను వెంటనే వెంటనే కాపాడుకుందాం పత్రికా స్వేచ్ఛను, కాపాడుకుందాం పత్రికా స్వేచ్ఛను.
సోదరులారా.
చేష్టల పైన ఇవాళ కాంగ్రెస్ పార్టీ సిట్ విచారణ జరిపి వెలికి తీస్తా అంటే మీడియా ఆ ప్రభుత్వం చేసినటువంటి ఈ యొక్క దుర్మార్గాల యొక్క అక్రమాల పైన మీడియా డిబేట్ చేస్తే మహాన్యూస్.
మీరు ప్రూవ్ చేసుకోవాలి అక్కడ. కాబట్టి ఇవాళ మీరు ప్రూవ్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ ఇరుక్కున్నారు కాబట్టి తప్పకుండా మీకు శిక్ష పడుతుంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడేదానికి ఇవాళ పత్రికలు కానీ టీవీలు కానీ ముందున్నాయి. వాటికి మేము పూర్తిగా నిన్న హైదరాబాదు తెలంగాణ ప్రాంతంలో ఒక న్యూస్ ఛానల్ మహా టీవీ మీద దాడి, అంటే ప్రజాస్వామ్యం మీద దాడి. ఒక ఛానల్లో మళ్ళీ నిగ్గు తేల్చి ఇవాళ ఫోన్ ట్యాపింగ్లో కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఉన్నారని ఇవాళ వార్తలు వస్తున్న నేపథ్యంలో మహా టీవీ న్యూస్ ఛానల్లో మరి వాళ్ళు ఇవాళ ఫోన్ ట్యాపింగ్ గురించి చెబితే గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుపుకున్నట్లు కేటీఆర్ ఇది ఏడమన మెడకు తగులుకుంటుందని చెప్పేసి మహా టీవీ ఛానల్ మీద దాడి, అంటే ప్రజాస్వామ్యం మీద దాడి. అంటే ఎవరైతే నిజాలు బయటికి తీరి వెలికి తీస్తారో, ఎవరైతే ఏ పేపర్లో అయితే నిజాలు బయటకు వస్తాయో అవి ఇవాళ మాకు మెడకు ఉడి ఉరితాడన్నట్టు భావించి వాటి మీద దాడి చేయడం, వాళ్ళను భయపెట్టడం అని చెప్పేసి ఇవాళ తెలంగాణ ప్రాంతంలో మహా టీవీ ఛానల్ మీద ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇవాళ ఇవాళ మహా టీవీ ఛానల్ మీద దాడి. మహా టీవీ ఛానల్ ఎండి ఒకటే సవాలు విసిరినాడు టీఆర్ఎస్ ప్రభుత్వానికి, టీఆర్ఎస్ నాయకులకు. దమ్ము ధైర్యం ఉంటే రాండి నా ఛానల్కు తేల్చుకుంటాము, మా యొక్క దగ్గర ఉన్న వాస్తవాలు మీకు చెబుతాము, మీ దగ్గర వాస్తవాలు చెప్పండి అని చెబితే దాడి చేయడం అంటే ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉన్నామా ఏకుంటే ఎక్కడైనా బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉన్నామా అని మేము తెలియజేస్తాను. నీవు మీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఫోన్ ట్యాపింగ్ చేయడమే తప్పు. గతంలో కూడా కొంతమంది ముఖ్యమంత్రులు రాజీనామా చేసిన సంఘటనలు మనకు ఉదాహరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది వ్యభిచారానికన్నా ఎక్కువ. కాబట్టి ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అంటే నీవు రాజకీయ పార్టీలు కానీ, సినిమా యాక్టర్లు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ ఎంతోమంది ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళను బలహీనపరిచి ఏదో విధంగా తిరిగి ప్రభుత్వంలోకి రావాలని ఆశించినాం. కానీ ఇవాళ నీ యొక్క ఆశలను పటాపంచలు చేస్తూ ఇవాళ తెలంగాణలో తీర్పు, అక్కడ ముక్కోడు పోయినాడు, ఇక్కడ ఆంధ్రలో తిక్కోడు పోయినాడు. అంటే ఇవాళ ఏమి జరుగుతూ ఉంది? ప్రజాస్వామ్యాన్ని గొడ్డలు పెట్టుగా చేస్తే మీ యొక్క అంతిమ తీర్పు ప్రజల దగ్గర ఉంది. ఓటు అనే ఆయుధముతో మీకు చరమగీతం రాసినారు, మరణ శాసనం రాసినని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా సరే ఫోన్ ట్యాపింగ్ అనేది గతంలో గతంలో కూడా ఒక ముఖ్యమంత్రి రాజీనామా చేసినాడు. ఇవాళ ఆ ఫోన్ ట్యాపింగ్లో మీరు నిజాలు బయటికి రావాలా. ఇవాళ దాదాపుగా ఆరు వందల చిల్లర ఫోన్ ట్యాపింగ్ చేసినారంటే మీరు ఏ ఏ దిగి దిగజారిపోయినారో, మీ ప్రభుత్వం రాదని తెలిసి కూడా మీరు ఫోన్ ట్యాపింగ్ తలపడినారు. ఇవాళ అధికారులు, ఐపీఎస్ అధికారులు, డిఎస్పీ ర్యాంకులు ఉన్నవాళ్ళు, సిఐలు, ఎస్ఐలు అందరూ కూడా ఇవాళ జైలుకు పోయే పరిస్థితి. కొంతమంది ఆల్రెడీ జైలుకు పోయి బెయిల్ మీద వచ్చినారు. ఇవాళ ఇంకా మీకు మెడకు ఉరి ఉరితాడు తగులుకుంటా ఉంది. కాబట్టి రేపో మాపో ఇవాళ టీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ జైలుకు పోయే పరిస్థితి ఆసన్నమైంది. కాబట్టి ఇటువంటి దాడులను తెలుగుదేశం పార్టీ ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. ఇవాళ ప్రజాస్వామ్యంలో ఇవాళ ప్రజలే అంతిమ తీర్పు. ఇవాళ ఏది ఏమైనా సరే నిజాలు బయట పెట్టి ఇవాళ ఛానల్స్ కానీ పేపర్ల మీద కానీ ఎవరైనా దాడి చేస్తే దానికి తెలుగుదేశం పార్టీ ఇవాళ ముక్తకంఠం ఖండిస్తుంది. ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉన్నాము కాబట్టి ఈ యొక్క పత్రికా స్వేచ్ఛకు మేము తెలుగుదేశం పార్టీ సంపూర్ణమైన మద్దతు తెలుపుతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
హైదరాబాద్ మహా న్యూస్ హెడ్ ఆఫీస్పై బీఆర్ఎస్ గూండాల దాడిని ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఇటు జర్నలిస్టుల సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, విద్యార్థి సంఘాల నాయకులు మొత్తం అందరూ కూడా రోడ్లపైకి వచ్చి కూడా ధర్నాలు, నిరసన కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. పెద్ద ఎత్తున బండరాళ్లతో, ఇనుప రాడ్లతో కూడా మహా న్యూస్ పైన దాడి చేయడాన్ని కూడా మొత్తం ఇటు ప్రజా సంఘాలు కాదు, మొత్తం యావత్తు రెండు రాష్ట్రాల ప్రజలు కూడా ఖండిస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా ఎవరైతే బీఆర్ఎస్కి సంబంధించిన గూండాలు దాడి చేశారో వారిని కఠినంగా శిక్షించడమే కాకుండా వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా కడప జిల్లా తరఫున ప్రజా సంఘాలు కానీ, జర్నలిస్టుల ఐక్యవేదిక తరఫున కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఏంటంటే, రానున్న కాలంలో జర్నలిస్టుల ఆఫీసుల పైన కానీ, జర్నలిస్టుల పైన కానీ దాడులు చేయాలంటే భయపడేలే కూడా చట్టాలు తీసుకురావాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.